నమస్తే, welcome to our channel. Nandigam Suresh దంపతులతో తనకు ప్రాణహాని ఉందంటూ ఒక వ్యక్తి సెల్ఫీ వీడియోని రిలీజ్ చేశారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి? ఆల్రెడీ నందిగం సురేష్ అరెస్ట్ అయ్యి బెయిల్ పైన బయటను ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఆయన బెయిల్ రద్దయ్యే అవకాశాలు ఉన్నాయా? ఇటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు Appasani Rajesh గారు. నమస్తే సార్.
నమస్కారం.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో నందిగం సురేష్ అనేక అరాచకాలకు పాల్పడ్డారని చెప్పి ఆయన చాలా పేరు పొందారు సార్. మరి ఇటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హత్యాయత్నం కేసులో ఆయన అరెస్ట్ అవ్వడం, మళ్ళీ బెయిల్ పైన బయటకు రావడం కూడా చూసాము. మరి ఇటువంటి నేపథ్యంలో తనకు ప్రాణహాని ఉంది నందిగం సురేష్, అదేవిధంగా ఆయన సతీమణి, ఈ ఇద్దరితోటి తనకు ప్రాణహాని ఉందంటూ ఒక వ్యక్తి వీడియోని రిలీజ్ చేయడం, మరి ఈ పరిణామాన్ని అంతటిని కూడా ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు వాస్తవంగా నందిగం సురేష్ మీద ఆరోపణలు రెండు వేల పంతొమ్మిదికి తర్వాత మాత్రమే కాదు, రెండు వేల పంతొమ్మిదికి ముందు chandrababu naidu గారి నాయకత్వంలో విభజిత రాష్ట్ర తొలి ప్రభుత్వ పాలన జరుగుతూ ఉన్న సందర్భంలోనే amaravati గా ఇప్పుడు నిర్మాణం జరుగుతున్న రాజధానిని ప్రతిపాదించిన తర్వాత ఆ amaravati పరిధిలో ఉన్న ఉద్దండరాయపాలెనికి సంబంధించిన వ్యక్తి ఈ నందిగం సురేష్. ఇతను అంతకుముందు చాలా చిన్న వ్యక్తి, కానీ chandrababu naidu గారి ప్రభుత్వం అక్కడ భూ సమీకరణ చేస్తూ రాజధానిగా అక్కడే ప్రకటించిన తర్వాత ఆ ప్రాంతానికి సంబంధించిన వైసీపీ అభిమాని అయిన ఇతను అక్కడ భూ సమీకరణకి ప్రభుత్వం ఇచ్చిన పిలుపుకి స్పందించి రైతులు సానుకూలంగా ముందుకొచ్చి భూములు ఇస్తున్న నేపథ్యంలో నాటి ప్రభుత్వానికి అప్రతిష్ట తెచ్చే లక్ష్యంతో, అక్కడ జరుగుతున్న భూ సమీకరణని తప్పుదో పట్టించే లక్ష్యంతో అక్కడ కొన్ని అరటి తోటలకు నిప్పు పెట్టి భూ సమీకరణకి సహకరించని రైతుల తోటలు chandrababu naidu గారి ప్రభుత్వం తగలబెట్టిస్తుంది అని చెప్పని ప్రభుత్వానికి దురుద్దేశాలు ఆపాదించే ప్రయత్నాన్ని అతని వైపు నుంచి జరిగినప్పుడు, విచారణలో ఇతని ప్రమేయం నిర్ధారణ అయినప్పుడు అప్పుడు ఇతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాజధానికి వ్యతిరేకంగా ఇటువంటి వ్యక్తులను పావులుగా వాడి ఇటువంటి వాళ్ళ చేత ఐదు కోట్ల మంది ప్రజల భవిష్యత్తుతో ముడిపడున్న రాష్ట్ర రాజధాని నిర్మాణాన్ని అడ్డుకోవాలని చెప్పనే ప్రయత్నం చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అతను చేసిన పనికే ఒక హీరోయిక్ వర్షిప్ కలిగేలాగా ఇటువంటి వాడు కదా నా ఆదేశాలను తూచా తప్పకుండా పాటించేవాడు కదా నాకు కావాల్సిందని జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని బాపట్ల ఎంపీ టికెట్ ఇచ్చి ఎంపీగా గెలిపించాడు. అలా గెలిపించిన తర్వాత అతని వల్ల జరిగిన ప్రకృతి వనరుల లూటి, ముఖ్యంగా కృష్ణానది గర్భాన్ని తోడేస్తూ వందలాది కోట్ల రూపాయలు అతను ఇసుక రూపంలో సంపాదించిన డబ్బు. చివరికి ఇతను బాపట్ల ఎంపీ, ఇతని నేటివ్ విలేజ్ వచ్చేటప్పటికి రాజధాని ప్రాంతం. ఈ రాజధాని ప్రాంతం వచ్చేటప్పటికి తాడికొండ మంగళగిరి నియోజకవర్గాల పరిధిలో ఉంటుంది.
గుంటూరు పార్లమెంటు పరిధి. నెగ్గిన ప్రాంతానికి ఇతని నేటివ్ విలేజ్కి సంబంధం లేదు. ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నారు, ఇక్కడ ఒక ఎంపీ ఉన్నారు. ఇప్పుడు ఏపీ ప్రభుత్వంలో మాదిగ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న నాడు వైసీపీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి గారు తాడికొండ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ ఇసుక పంపకాల దగ్గర ఉండవల్లి శ్రీదేవి గారి వర్గానికి ఇతనికి మధ్య జరిగిన ఆధిపత్యపు పోరు, ఇదే క్రమంలో వెలగపూడి గ్రామంలో మాలా మాదిగ వర్గాల మధ్య జరిగిన ఘర్షణ, అక్కడ జరిగిన ఒక హత్య, ఆ హత్యలో ఇతని ప్రమేయం, అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద జరిగిన దాడి సందర్భంగా అక్కడ కూడా ఇతను ఉండటం, అలాగే చాలా దాడులు దౌర్జన్యాల్లో ఇతని ప్రమేయం ఉంది అని చెప్పిన ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఇతను వెలగపూడిలో జరిగిన మహిళ హత్య, మరియమ్మ అనుకుంటా, ఆమె హత్య నేపథ్యంలో అరెస్ట్ అయ్యాడు. సుమారుగా ఐదు నెలలకు పైగా జైల్లో ఉన్న తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చాడు. అలా బయటకు వచ్చిన అతను మరొక కేసులో అరెస్ట్ అయ్యి మళ్ళీ జైలుకి వెళ్ళాడు. అయినా అతని వ్యవహార శైలిలో మార్పు లేదు. ఈరోజు jagadish అని చెప్పని ఇతని స్వగ్రామానికి సంబంధించిన వ్యక్తి, అతను ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. ఎన్నికల టైంలో నేను నందిగం సురేష్కి డబ్బు అప్పుగా ఇచ్చాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు, ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు కూడా కాదు, ఆ ఎన్నికలప్పుడు నేను డబ్బు అప్పుగా ఇచ్చాను. ఆ డబ్బు రిటర్న్ ఇవ్వమని అడుగుతుంటే సురేష్, సురేష్ భార్య బేబమ్మ వాళ్ళ మనుషులతో నన్ను చంపేస్తా అంటున్నారు, మా ఇంట్లో వాళ్ళ మీద అత్యాచారం చేస్తానంటున్నారు. ఇది మరీ ఘోరమైన ఆరోపణ. ఇక్కడ ఈ బేబమ్మ గురించి కూడా కొంచెం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఈ నందిగం సురేష్ అరెస్ట్ అయ్యి ఉన్నప్పుడు తుళ్ళూరు పోలీస్ స్టేషన్ దగ్గర ఈ బేబమ్మ సృష్టించిన హంగామా, పోలీసుల మీదకి ఎగబడి మీడియా వాళ్ళ మీద జులుం ప్రదర్శించి సవాళ్లు విసిరి, ఆ తర్వాత సోషల్ మీడియాలో కూడా ఆమెకు సంబంధించిన వీడియోలు చాలా రచ్చ చేసినాయి. నందిగం సురేష్ది ఏం లేదు, వీరత్వం మొత్తం బేబమ్మదే, రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ బాధ్యతలు చేపడితే కాబోయే హోమ్ మినిస్టర్ బేబమ్మే అని చెప్పని విలేకరులు ఆమె దగ్గర ప్రస్తావించడం, ఆమె కూడా ముసిముసులు నవ్వులు నవ్వుకుంటా నిజమే ఆల్రెడీ పోలీసులు చెప్తున్నారు, సురేష్ది ఏం లేదు అంతా బేబమ్మదేనని చెప్పని అంటున్నారు. అంటే ఇవాళ తన భర్తకి దక్కిన అవకాశాన్ని అడ్డు పెట్టుకొని చాలా షార్ట్ స్పాన్లో వందలాది కోట్ల రూపాయలు, ఒక సామెత చెప్తారు, నరం మీద పుండు నడమంత్రపు సిరి మనిషిని నిలవనివ్వవు అని చెప్పని. చాలా సామాన్య స్థితి నుంచి ఆల్ ఆఫ్ సడను ఒక హోదా, పదవి, ఆ పదవిని అడ్డు పెట్టుకొని అధికారం, అధికారం ద్వారా ఇంత డబ్బు సమకూరేటప్పటికీ వాళ్ళకి కన్ను మిన్ను కానరావట్ల. ఈ అధికారం, ఈ హోదా వల్ల పది మంది అనుచరులు పక్కన ఉంటున్నారు. దాంతో ఎవరినైనా బెదిరిస్తాం. ఇదే నందిగం సురేష్ గతంలో ఇతని మేనల్లుడిని అరెస్ట్ చేశారు అని చెప్పని విజయవాడ పోలీస్ స్టేషన్ మీద అర్ధరాత్రి దాడి చేసి అక్కడ దౌర్జన్యం చేసి విచారణలో ఉన్న తన మేనల్లుడిని స్టేషన్ నుంచి బయటికి ఇడిపించుకొని తీసుకొచ్చేశాడు.
అలాగే ఇప్పుడు కూడా ఆ జగదీష్ చెప్తున్న ప్రకారం వాళ్ళ వేధింపులు నన్ను చంపేస్తానంటున్నారు, నా కుటుంబం మీద అత్యాచారాలు చేస్తానంటున్నారు, నాకేదైనా జరిగితే ఇది నా మరణవాంగ్మూలంగా పరిగణించండి అని చెప్పని ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. ప్రభుత్వం మొట్టమొదట ఆ కేసు మూలాల్లోకి వెళ్ళి విచారణ జరపాల్సిన అవసరం ఉంది. నిజంగానే జగదీష్కి అటువంటి అన్యాయం కనుక జరుగుతూ ఉంటే ఈ నందిగం సురేష్ వ్యవహార శైలి ముదిరి ముదిరి పాకాన పడుతున్న నేపథ్యంలో అటువంటి వాళ్ళ మీద పీడీ యాక్ట్లు ప్రయోగించి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి అవసరమైతే ఒక సంవత్సరం రెండేళ్ళు వాళ్ళని జైల్లోనే ఉంచాలి. కాదు ఒకవేళ జగదీష్ చేసిన ఆరోపణ తప్పైతే ఈ విధమైన బెదిరింపులకు పాల్పడుతున్నందుకు జగదీష్ మీద కూడా చర్య తీసుకోవాలి. ఏదేమైనా సరే ప్రభుత్వం పారదర్శకంగా విచారణ జరిపి ఈ విధమైన ట్రాక్ రికార్డు మెయింటైన్ చేస్తున్న రాజకీయ పార్టీలని రాజకీయంగా దక్కిన హోదాలను అడ్డు పెట్టుకొని ఇవాళ సమాజానికి పెను భూతాలుగా తయారవుతున్న ఏ స్థాయి శక్తులైనా సరే సమాజంలో, ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో రేపు లక్షలాది మంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవాల్సి ఉన్న నేపథ్యంలో, వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు అక్కడికి రావాల్సి ఉన్న నేపథ్యంలో అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని ఆలోచన చేసే ఏ స్థాయిలో ఉన్న వ్యక్తులైనా సరే టాలరేట్ చేయడానికి వీల్లేదు. అటువంటి వాళ్ళని ఉక్కుపాదంతో అణిచివేసి తొక్కిపెట్టి నారదీయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.